Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము APPSC గ్రూప్ టూకి సంబంధించి హిస్టరీ నుండి మధ్యయుగ భారతదేశ చరిత్ర టాపిక్ నుండి వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాము. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ బిట్స్ అనేవి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మనకి ఈ ఈ టైప్లోనే ఎగ్జామ్స్లో బిట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. అండ్ ఈ బిట్స్ వచ్చినా కూడా మనము ఆశ్చర్యపోని అవసరం లేదు. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో గ్రూప్ టూకి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను, previous and practice bits videos చేస్తున్నాను, మోడల్ పేపర్స్ చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను అండ్ ప్రిపరేషన్ ప్లాన్ వీడియోస్ కూడా చేస్తున్నా. ఇలా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి అన్ని క్లాసెస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మన ఛానల్కి ఇచ్చేయండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి వీడియోస్ని షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ మన ఛానల్లోని వీడియోస్ని ఫాలో అవ్వడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే అతి త్వరలో ప్రిపేర్ చేసేస్తాను. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో వీడియో టైటిల్ మీద క్లిక్ చేసేయండి, మీకు నచ్చిన ప్లేలిస్ట్ చూసుకోండి, ఓపెన్ చేసేయండి, చక్కగా మీకు నచ్చిన వీడియోస్ అన్నీ కూడా ఆన్సర్స్ చేసుకోండి లేదా క్లాసెస్ వినేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ క్వశ్చన్ని చూసేద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే చోళుల కాలం ఏ భాషకు స్వర్ణయుగంగా చెబుతారు? First one Urdu, second one Prakritam, third one Tamilam, fourth one పారసీకం. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, Tamilam. చోళుల కాలం ఏ భాషకు స్వర్ణయుగంగా చెప్తారు అంటే తమిళ భాషకు. తమిళ భాషకు చోళుల కాలం అనేది స్వర్ణయుగంగా చెప్తారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, చోళుల కాలం నాటి సాహిత్య వికాసానికి అత్యుత్తమ ఉదాహరణలుగా చెప్పబడే తమిళ గ్రంథం ఏది? ఏ శివా Sivaka Chintamani, B Kambaramayanam, C Kalinga Pattuparani, D Nalavemba. So options first one A B, second one B C, third one A D, fourth one C D. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. First one is the right answer, A B. చోళుల కాలం నాటి సాహిత్య వికాసానికి అత్యుత్తమ ఉదాహరణలుగా చెప్పబడే తమిళ గ్రంథం ఏవి అంటే శివాగ సిందామణి. శివాగ సిందామణి అనే గ్రంథం ఒకటి, అలాగే కంబరామాయణం. ఈ రెండు గ్రంథాలు కూడా మనకి చోళుల కాలం నాటి సాహిత్య వికాసానికి అత్యుత్తమ ఉదాహరణలుగా మనము చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, చోళుల కాలంలో అన్ని కులాల ప్రజలు నివసించే గ్రామాల సభలను ఏమంటారు? First one Ur, second one Umar, third one Urha, fourth one Umili. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer అమ్మా, ఉర్. చోళుల కాలంలో అన్ని కులాల ప్రజలు నివసించే గ్రామాల సభలను ఉర్ అంటారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి అని అడిగారు. సో చోళుల కాలం నాటి ముఖ్యమైన పన్నుల గురించి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. So left side first one తీరయిరై, second one శక్తైర్త్యై, third one తట్టార్ పాట్టం, ఫోర్త్ వన్ వలక్కునీర్ పట్టం. సో ఇక్కడ పన్నులు చూసుకుంటే ఏ మగ్గంపై పన్ను, బి తెలిక తెలికవారిపై పన్ను, సి స్వర్ణకారులపై పన్ను, డి నీటి వనరులపై పన్ను. So options first one one C two D three B four A, second one one A two B three C four D, third one one B two D three A four C, fourth one one C two A three B four D. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, one A two B three C four D. తీక ఇరై, తీక ఇరై అనేది మగ్గంపై పన్ను అండి. మగ్గంపై పన్నుని ఏమంటారు చోళుల కాలంలో? తీర ఇరై. ఓకేనా? రెండవది శక్త్యర్థ్యై, శక్త్యర్థే ఇది తెలికల వారిపై పన్ను. తెలికల వారిపై పన్నును శక్త్యర్థే అంటారు. ఓకేనా? తర్వాత తట్టార్పాట్టం. ఈ తట్టార్పాట్టం అనేది స్వర్ణకారులపై వేసే పన్ను. స్వర్ణకారులపై వేసే పన్నును తట్టార్పాట్టం అంటారు. తర్వాత వళక్కునీర్ పట్టం. వళక్కునీర్ పట్టం అనేది నీటి వనరులపై వేసే పన్ను. చోళుల కాలంలో ఈ విధంగా అయితే మగ్గంపై పన్నును తీర ఇరై అంటారు, అలాగే తెలికల వానపై పన్నును శక్త్యర్థే అంటారు, అలాగే స్వర్ణకారులపై పన్నును తట్టార్పాట్టం అంటారు, నీటి వనరులపై పన్నును వళక్కునీర్ పట్టం అంటారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వారిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ భారతదేశంలో ఢిల్లీ సుల్తాన్ల పేరుతో తొలి ముస్లిం రాజ్యాన్ని స్థాపించింది కుతుబుద్దీన్ ఐబక్. బి ఐబక్ అనగా చంద్రునికి ప్రభువు. సి కుతుబుద్దీన్ ఐబక్ను లాక్ భక్ష్ మరియు అక్షరభక్ష్ అని కీర్తింపబడ్డాడు. డి భారతదేశంలో ఖువ్వత్ ఉల్ ఇస్లాం అను మసీదును మొట్టమొదటిగా నిర్మించినది కుతుబుద్దీన్ ఐబక్. సో ఆప్షన్స్ చూసుకుంటే first one A B C, second one B C D, third one A C D, fourth one A B C D. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
చెప్తుంది ఛార్జింగ్ పెట్టి నేను ఇప్పుడే కొంచెం పెట్టు.
So answer fourth one is the right answer అమ్మా. ఒకసారి మనం చూసుకుందాము, అన్నీ కూడా మనకి సరైనవే. సరైన వాక్యాలు ఏంటంటే భారతదేశంలో ఢిల్లీ సుల్తాన్ల పేరుతో తొలి ముస్లిం రాజ్యాన్ని స్థాపించింది ఎవరు అంటే కుతుబుద్దీన్ ఐదబ ఐబక్ అండి. మనకి ఈ క్వశ్చన్ ఏ విధంగా అడిగే అవకాశం ఉంది? ఢిల్లీ సుల్తాన్ల పేరుతో తొలి ముస్లిం రాజ్యాన్ని స్థాపించింది భారతదేశంలో ఎవరు అంటే కుతుబుద్దీన్ ఐబక్. అలాగే ఐబక్ అంటే అర్థం ఏంటి అంటే చంద్రునికి ప్రభువు. ఐబక్ అనగా అర్థం చంద్రునికి ప్రభువు.
తర్వాత కుతుబుద్దీన్ ఐబక్ను లాక్ బక్ష్ మరియు అక్షర బక్ష్ అని కూడా కీర్తింపబడ్డారు. కుతుబి కుతుబుద్దీన్ ఐబక్కు ఇంకొక పేర్లు ఏంటి అంటే లాక్ బక్ష్ అలాగే అక్షర బక్ష్. ఈ రెండు కూడా కుతుబుద్దీన్ ఐబక్కు సంబంధించి పేర్లు అనమాట. ఈ విధంగా కూడా ఆయన కీర్తింపబడడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఖువ్వత్ ఉల్ ఇస్లాం అను మసీదును మొట్టమొదటిగా నిర్మించింది కూడా కుతుబుద్దీన్ ఐబక్. కుతుబుద్దీన్ ఐబక్ నిర్మించినటువంటి మసీద్ ఏది అంటే ఖువ్వత్ ఉల్ ఇస్లాం. ఇది ఎక్కడ అంటే భారతదేశంలో. అలాగే భారతదేశంలో మొట్టమొదటిగా నిర్మించిన మసీదు కూడా మనకి ఇక్కడ కుతుబుద్దీన్ ఐబక్ ఖువ్వత్ ఉల్ ఇస్లాం అనే మసీదుని. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సుల్తాన్ అనే బిరుదును తీసుకోని వారు ఎవరు? First one Qutbuddin Aibak, second one Iltutmish, third one Ruknuddin Firoz Shah, fourth one Nasiruddin Mahmud. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So first one is the right answer అమ్మా. కుతుబుద్దీన్ ఐబక్ అనే ఆయన సుల్తాన్ అనే బిరుదును తీసుకోలేదు, బట్ మిగతా అందరూ కూడా సుల్తాన్ అనే బిరుదును తీసుకున్నారు. సో ఎవరెవరు సుల్తాన్ అనే బిరుదును తీసుకున్నారు? ఇల్టుట్మిష్ తీసుకున్నారు, రక్నుద్దీన్ ఫిరోజ్ షా తీసుకున్నారు, అలాగే నాసిరుద్దీన్ మహమ్మద్ కూడా తీసుకున్నారు. ఈ ముగ్గురు కూడా సుల్తాన్ అనే బిరుదును తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఖువ్వత్ ఉల్ ఇస్లాం అను మసీదును ఢిల్లీలో మొదటిసారిగా ఏ శైలిలో నిర్మించారు? So first one Vesara, second one Dravida, third one Indo Persian, fourth one పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే చాలామంది PDFs అడుగుతున్నారు, మేడం గారు PDFs ప్రొవైడ్ చేయండి అని. సో ఆ PDFs అన్నీ కూడా నేను మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. మనకి యాప్ కానీ వెబ్సైట్ కానీ లేదు. సో నేనేం చేస్తున్నానంటే PDFs ఉన్నవన్నీ కూడా నేను మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. మనకి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి, టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి, రెండు ఉన్నాయి. సో ఆ రెండింటిని కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ మనకి ఆ లింక్స్ అనేవి ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా టెలిగ్రామ్లోకి వెళ్ళిపోండి. టెలిగ్రామ్లోకి వెళ్ళిపోయిన తర్వాత మన Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే టెలిగ్రామ్ గ్రూప్ను టెలిగ్రామ్ ఛానల్ కనిపిస్తాయి. రెండింటిలో జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ ఛానల్లో మాత్రమే PDFs ఉంటాయి, టెలిగ్రామ్ గ్రూప్లో PDFs ఉండవు. ఓకేనా? టెలిగ్రామ్ గ్రూప్ అనేది ఎవరైనా సరే పర్సనల్గా నాకు మెసేజ్ చేయాలి అంటే యూస్ఫుల్గా ఉంటుందని టెలిగ్రామ్ గ్రూప్ క్రియేట్ చేశాను. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి? So third one is the right answer అండి, ఇండో పర్షియన్. ఖువ్వత్ ఉల్ ఇస్లాం అను మసీదును ఢిల్లీలో మొదటిసారిగా ఇండో పర్షియన్ శైలిలో అయితే నిర్మించడం జరిగింది. భారతదేశంలో ఏ మసీదమ్మా? ఖువ్వత్ ఉల్ ఇస్లాం అనే మసీదు ఎక్కడ? ఢిల్లీలో మొదటిసారిగా ఏ శైలిలో నిర్మించారు అంటే ఇండో పర్షియన్ శైలిలో అయితే నిర్మించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీకి రాజధానిగా చేసుకుని భారతదేశాన్ని పాలించిన మొదటి ముస్లిం పాలకుడిగా గుర్తింపు పొందింది ఎవరు? First one Qutbuddin Aibak, second one Iltutmish, third one Muizzuddin Bahram Shah, fourth one Alauddin Masood Shah. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, Qutubuddin Aibak. ఢిల్లీని రాజధానిగా చేసుకొని భారతదేశాన్ని పాలించినటువంటి మొదటి ముస్లిం పాలకుడిగా గుర్తింపు పొందింది ఎవరు అంటే కుతుబుద్దీన్ ఐబక్ అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఎవరు సమాధుల పితామహుడిగా పేరు పొందారు? First one Qutubuddin Aibak, second one Iltutmish, third one Nasiruddin Mahmud, fourth one Ghiyasuddin Balban. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Iltutmish. క్రింది వాటిలో ఎవరు సమాధుల పితామహుడిగా పేరు పొందారు అంటే ఇల్టుట్మిష్ అండి. ఇల్టుట్మిష్ ఆయన్నే మనము సమాధుల పితామహుడిగా కూడా పిలుస్తాము. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఇల్టుట్మిష్ గురించి సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ హౌస్ I Sultani అనే గొప్ప రిజర్వాయర్ను నిర్మించారు. బి వెండి నాణేలు అయినటువంటి టంకాలు, రాగి నాణేలైన జిటాళ్లను స్వతంత్రంగా అరబ్బీ నాణేలను కూడా ముద్రించిన మరియు ఖలీఫా ద్వారా గౌరవ బహుమానం పొందిన ప్రథమ ఢిల్లీ సుల్తాన్గా ప్రసిద్ధి చెందాడు. సి ఇక్తా పద్ధతిని ప్రవేశపెట్టాడు. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే first one A B, second one B C, third one A C, fourth one A B C. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ ఇక్కడ మనకి ఆప్షన్స్ అన్ని పైవన్నీ సరైనవి అనేసి ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఎక్కువ నేర్చుకోవడం కోసం అనమాట. అదే మనకి ఫైనల్ ఎగ్జామ్లో అయితే మాత్రం ఇలా ఎవరండి పైవన్నీ అనేసి, ఎందుకంటే వాళ్ళు కూడా మనకంటే తెలివైన వాళ్ళు అయిపోయారు. మనమైతే తెలివితేటలుగా ప్రదర్శిస్తున్నాం కొన్ని ట్రిక్స్ యూజ్ చేసి అనుకుంటే మనకంటే తెలివైన వాళ్ళు కదా, ఎందుకంటే వాళ్ళు ముందులో ఉంటారు. <laughs> సో అలా అయితే మాత్రం ఆన్సర్ అవ్వదు. బట్ ఇక్కడ మాత్రం నేను ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఎక్కువ నాలెడ్జ్ అనేది తెలుసుకోవడం కోసం ఈ విధంగా చెప్తున్నా, అంతేకాని ఇదే ఇదే విధంగా అక్కడ క్వశ్చన్ పేపర్ ఉంటుందని యాక్సెప్ట్ అదే మీరు అనుకోవద్దు. ఓకే, అండ్ క్వశ్చన్ ఫార్మింగ్ మనకి ఈ విధంగానే ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే డైరెక్ట్ క్వశ్చన్స్ ఇప్పుడు ఇవ్వడం మానేశారు. ఒక ఫోర్ క్వశ్చన్స్ ఇచ్చేసి దానికి ఆన్సర్ని ఒక క్వశ్చన్లో కుదిస్తున్నారు. So answer fourth one is the right answer. మూడు కూడా మనకి సరైనవి ఆబ్వియస్లీ, ఎందుకంటే ఇక్కడ హౌస్ I Sultani అనే గొప్ప రిజర్వాయర్ను ఎవరు నిర్మించారు అంటే ఇల్టుట్మిష్ నిర్మించారు. ఒక క్వశ్చన్గా అడిగే అవకాశం ఉంది, బట్ ఇప్పుడు రోజుల్లో అయితే ఇలా క్వశ్చన్స్ అడగట్లేదు. సో ఇల్టుట్మిష్ అనే ఆయన హౌస్ I Sultani అనే ఒక గొప్ప రిజర్వాయర్ను నిర్మించారు. అలాగే వెండి నాణ్యాలు అయినటువంటి టంకాలు, రాగి నాణ్యాలు అయినవన్నీ జిటాళ్లను చూసుకోండి. ఇల్టుట్మిష్ చేసిన వెండి నాణ్యాల పేర్లు ఏంటి అంటే టంకాలు. ఇక్కడ చూసుకోండి, మళ్ళీ ఈ విధంగా కూడా క్వశ్చన్ అడుగుతారు. అలాగే రాగి నాణాల యొక్క పేర్లు ఏంటి అంటే జిటాళ్ళు. ఓకేనా, వెండి నాణాలు అయిన టంకాలు, రాగి నాణాలు అయిన జిటాళ్ళు స్వతంత్రంగా అరబ్బీ నాణాలను కూడా ముద్రించిన మరియు ఖలీఫా ద్వారా గౌరవ బహుమానం పొందిన ప్రథమ ఢిల్లీ సుల్తాన్గా ప్రసిద్ధి చెందారు. చూసుకోండి, వెండి నాణాలైన టంకాలు, రాగి నాణాలైన జిటాలు, అలాగే స్వతంత్రంగా అరబ్బీ నాణాలు కూడా ముద్రించారు ఈయన. ఎవరు? ఇల్టుట్మిష్. అలాగే ఖలీఫా ద్వారా గౌరవ బహుమానం కూడా పొందినటువంటి ఢిల్లీ సుల్తాన్గా ప్రే పేరు పొందినటువంటి ఆయన ఎవరు అంటే Iltutmish. Okay, so next question. అలాగే ఇంకొకటి, ఇక్తా పద్ధతిని కూడా ఎవరు ప్రవేశపెట్టారు అంటే ఇల్టుట్మిష్. ఇల్టుట్మిష్ అనే ఆయన ఇక్తా పద్ధతిని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్తా అనగా ఏంటి? ఫస్ట్ వన్, ఒక అధికారం యొక్క జీత భత్యాలకు గాను ఒక అధికారి యొక్క జీత భత్యాలకు గాను మరియు అతను నిర్వహిస్తున్న సైనిక ఖర్చులకు గాను ఇవ్వబడిన భూభాగం. సెకండ్ వన్, సైనికులకు ఇచ్చే జీత భత్యాలు. థర్డ్ వన్, బ్రాహ్మణులకు ఇచ్చే అగ్రహారం. ఫోర్త్ వన్, ఇతర శాఖల అధికారులకు ఇచ్చే లాంఛనాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో ఇక్తా అనగా first one is the right answer అమ్మా. ఒక అధికారి యొక్క జీత భత్యాలకు గాను మరియు అతను నిర్వహిస్తున్న సైనిక ఖర్చులకు గాను ఇవ్వబడిన భూభాగాన్నే ఇక్తా అంటారు. చూసుకోండి, ఒక అధికారి యొక్క జీత భత్యాలకు గాను అలాగే అతను నిర్వహిస్తున్న సైనిక ఖర్చులకు గాను ఇవ్వబడిన భూభాగాన్నే ఇక్తా అని అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించిన ఏకైక మహిళ ఇల్టుట్మిష్ కూతురు Razia Sultana. B Iltutmish Hauz i Sultani అను గొప్ప రిజర్వాయర్ను నిర్మించారు. సి శాసనాల రచయిత అలాగే రాతగాడుగా ప్రసిద్ధి చెందిన Delhi Sultan Nasiruddin Muhammad. So options first one A B, second one B C, third one A C, fourth one A B C. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So answer fourth one is the right answer అమ్మా. అన్నీ కూడా సరైనవే. ఏంటంటే ఒకసారి చూసుకుందాము. ఒక ఇక్కడ ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించిన ఏకైక మహిళ ఎవరు అంటే ఇల్టుట్మిష్ యొక్క కూతురు రజియా సుల్తానా. ఇల్టుట్మిష్ కూతురు ఎవరమ్మా? రజియా సుల్తానా. ఈ రజియా సుల్తానా అనే ఆవిడ ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి మొదటి ఏకైక మహిళ. ఓకేనా, మొదటి అన్న ఏకైక అన్న ఒకటే కదా. సో ఏకైక మహిళ, ఏకైక అంటే ఒకే ఒక్క, అసలు ఇంకా మొదట లాస్ట్ లేరని సారథం. అలాగే మొదటి ఆవిడే, లాస్ట్లో కూడా ఆవిడే. అందుకే ఏకైక మహిళ ఎవరు అంటే రజియా సుల్తానా. ఈవిడ ఎవరు అంటే ఇల్టుట్మిష్ యొక్క కూతురు. అలాగే ఇల్టుట్మిష్ హౌజై సుల్తాని అను ఒక గొప్ప రిజర్వాయర్ను కూడా నిర్మించారు. ఇది ఆల్రెడీ మనము ముందు చూసుకున్నాము. ఇల్టుట్మిష్ ఏం నిర్మించారమ్మా? హౌజై సుల్తాని అను ఒక గొప్ప రిజర్వాయర్ను కూడా ఈయన నిర్మించడం జరిగింది. నెక్స్ట్ శాసనాల రచయిత అలాగే రాతగాడుగా కూడా ప్రసిద్ధి చెందినటువంటి ఢిల్లీ సుల్తాన్ ఎవరు అంటే నాసిరుద్దీన్ మహమ్మద్. చూడండి, నాసిరుద్దీన్ మహమ్మద్ ఏ విధంగా ప్రసిద్ధిగాంచాడు అంటే శాసనాల రచయితగా ప్రసిద్ధిగాంచాడు, అలాగే రాతగాడుగా కూడా ప్రసిద్ధిగాంచాడు. ఎవరు అంటే ఢిల్లీ సుల్తాన్ అయినటువంటి నాసిరుద్దీన్ మహమ్మద్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ బానిస వంశపు సుల్తాన్లలో అగ్రగణ్యుడు, రాజు దైవాంశ సంభూతుడు, రాజరికం దైవదత్తం అనే సిద్ధాంతాన్ని పాటించేది బాల్బన్. బి నాసిరుద్దీన్కు తబాకత్ ఈ నాసిరి అనే గ్రంథాన్ని రాసి అంకితం ఇచ్చిన వారు మిన్ హజుద్దీన్ సిరాజ్. సి ఇరాన్ దేశపు నూతన సంవత్సరం నౌరోజ్. డి సుల్తాన్ పాదాలను సింహాసనమును ముద్దు పెట్టుకోవడం పైబోస్. So options first one A B C, second one B C D, third one A C D, fourth one A B C D. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So fourth one is the right answer. అన్నీ కూడా మనకి సరైనవే. ఏంటంటే బానిస వంశపు సుల్తాన్లలో అగ్రగణ్యుడు, అలాగే రాజు దైవాంశ సంభూతుడు, రాజరికం దైవదత్తం అనే సిద్ధాంతాన్ని పాటించేది ఎవరు? బాల్బన్. ఇక్కడ మనకి క్వశ్చన్ వేరుగా కూడా అడిగే అవకాశం ఉంది. రాజరికం దైవదత్వం అనే సిద్ధాంతాన్ని పాటించేది ఎవరు? బాల్బన్. అలాగే బానిస వంశపు సుల్తాన్లో అగ్రగణ్యుడు ఎవరు? బాల్బన్. రాజు దైవాంశ సంభూతుడు ఎవరు? బాల్బన్. ఓకే, సో నెక్స్ట్ నాసిరుద్దీన్కు తబాకత్ ఈ సినారి అనే గ్రంథాన్ని రాసి అంకితం ఇచ్చిన వారు మిన్హజుద్దీన్ సిరాజ్. అంటే తబాకత్ ఈ నాసిరి అనే గ్రంథాన్ని ఎవరు రచించారు? మిన్హజుద్దీన్ సిరాజ్. ఇది ఎవరికి అంకితం ఇచ్చారు? నాసిరుద్దీన్ తబాకత్కు అంకితం ఇచ్చారు. నాసిరుద్దీన్కు అంకితం ఇచ్చారు. దేన్ని అంకితం ఇచ్చారు? తబాకత్ ఈ నాసిరి అనే గ్రంథాన్ని ఎవరు ఇచ్చారు? Minhajuddin Siraj. Okay, so next Iran దేశపు నూతన సంవత్సరం నవరోజ్. ఇరాన్ దేశపు నూతన సంవత్సరాన్ని ఏమంటారమ్మా? నవరోజ్ అంటారు. ఓకే, నెక్స్ట్ సుల్తాన్ పాదాలను సింహాసనమును ముద్దు పెట్టుకోవడం ఎవరు అంటే పైబోస్. ఓకే, సుల్తాన్ పాదాలను సింహాసనాన్ని ముద్దు పెట్టుకోవడం పైబోస్ అండి. ఓకేనా, ఈ నాలుగు కూడా మనకి సరైనవే. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో నవరోజ్ పండుగను ప్రవేశపెట్టింది ఎవరు? So first one Balban, second one కైకా Kaikubad, fourth third one Jalaluddin Khilji, fourth one Alauddin Khilji. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Balban అండి. నవరోజ్ పండుగను ప్రవేశపెట్టింది కూడా ఎవరు అంటే బాల్బన్. నవరోజ్ పండుగను ఎవరు ప్రవేశపెట్టారు? బాల్బన్ ప్రవేశపెట్టారు. సో నెక్స్ట్ క్వశ్చన్, సుల్తాన్ను భూమి మీద భగవంతుడి నీడ అంటే జిలే ఇల్లాహి అని అభివర్ణించిన తొలి సుల్తాన్గా ఎవరిని పేర్కొంటారు? చూసుకోండి, సుల్తాన్ను భూమి మీద భగవంతుడి నీడ అంటే జిలే ఇల్లాహి అని అభివర్ణించిన తొలి సుల్తాన్గా ఎవరిని పేర్కొంటారు అంటే first one Balban, second one Muizzuddin Bahram Shah, third one Alauddin Masood Shah, fourth one Nasiruddin Mohammad. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు మాత్రం వాటిని మిస్ కాకుండా చక్కగా అన్నీ కూడా చూసేయండి. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా? First one is a First one is the right answer అమ్మ, బాల్బన్. సుల్తాన్ను భూమి మీద భగవంతుడి నీడ అంటే జిల్లా ఇల్లాహి అని అభివర్ణించిన తొలి సుల్తాన్గా ఎవరిని పేర్కొంటారు అంటే బాల్బన్. తొలి సుల్తాన్గా బాల్బన్ని ఏ విధంగా పేర్కొంటారు అంటే భూమి మీద భగవంతుడి నీడ, దీని యొక్క అర్థం ఏంటి? జిలే ఇల్లాహి. జిలే ఇల్లాహి అర్థం ఏంటి? భూమి మీద భగవంతుడి నీడ. ఈ విధంగా అభివర్ణించిన తొలి సుల్తాన్గా ఎవరిని అంటే బాల్బన్. సో గైస్, మనకి ఈ క్లాస్ అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.